Happy new year. శ్రోతలందరూ హ్యాపీ హ్యాపీగా ఉన్నారని నమ్ముతూ దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. నాకు తెలిసినంత వరకు అందరూ ఈ నూతన సంవత్సరంలో నూతన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మనకందరికీ అలవాటు కదా, న్యూ ఇయర్లో ఒక వాగ్దానం తీసుకోవడము, తర్వాత ఆ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడమే కాకుండా ఒక నిర్ణయం తీసుకుందాం. లైక్ అందరూ చాలా మటుకు తీసుకునే నిర్ణయం ఏంటంటే బైబిల్ చదవాలి రెగ్యులర్గా. That's a very good decision. But అనేది వస్తుంది అక్కడ. అయితే అది ఆ నిర్ణయం మీద నిలబడతామా లేదా అనేది అది దేవుడికే తెలియాలి, ఎందుకంటే సార్వభౌముడు ఆయన. సంవత్సర అంతం వరకు ఆ నిర్ణయంపై నిలబడతారా లేదా అనే అనుమానం పక్కన పెట్టి నిర్ణయం అంటూ తీసుకుంటే దాన్ని కొనసాగించమని పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడిగితే ఆయన తప్పక మనకు కావాల్సిన సహాయం ఇస్తాడు, శక్తిని ఇస్తాడు. కాబట్టి మనము నిర్ణయాలు తీసుకోవద్దులే, ఎట్లాగో నిలబెట్టుకోలేము అనే ఆలోచన రాకుండా నిర్ణయాలు తీసుకుందాం, దేవుడి చిత్తం, దేవుడి మీద వదిలేద్దాం. అయితే ఆ నిర్ణయాలు కొనసాగించాలంటే మాత్రం మనంతట మనం చేయలేం. కాబట్టి దేవుని శక్తి కోసం, దేవుని సహాయం కోసం, పరిశుద్ధాత్మ మనలోనే ఉన్నాడు కాబట్టి ఆయన నడుపుదల కోసం అడుగుదాం. ఆయన మనతోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. ఆయన స్వరం వినడానికి నేర్చుకోవాలి మనం. ఈ నూతన సంవత్సర నిర్ణయం ఏంటో నాకు తోచినది మీకు చెప్తాను. మరి మీరు ఇష్టమైతే ఆ సలహా తీసుకొని దేవుణ్ణి సంతోషపెట్టండి. మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యను సంతోషపెట్టడం మన బాధ్యత కదా. హెబ్రీలకు రాసిన పత్రిక 13:12 నుంచి 16 వరకు ఉన్న వాక్య భాగం చదువుకుందాం. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరం వెలుపటికి ఆయన యొద్దకు వెళ్ళుదము. నిలువరమైన పట్టణము మనకిక్కడ లేదు, కానీ ఉండబోచున్న దానికోసం ఎదురుచూచున్నాం. కాబట్టి ఆయన ద్వారా మనం దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదము. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదము. ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి. అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. నిత్యత్వం కొరకు జీవించాలంటే అవసరమైన 5 అంశాలు ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నాయి. రక్షింపబడిన మనమంతా నిత్యత్వంలో దేవుని రాజ్యంలో ప్రవేశించాలనే గమ్యం కలిగి ఉన్నాం కదా. రెండవ రాకడ సమీపించే కొద్దీ ఈ కోరిక మనకు అధికం కావలసి ఉన్నందున ఈ సంగతులు తెలుసుకున్నట్టు చాలా అవసరం. 13వ అధ్యాయము 9 నుంచి 11వ వచనంలో ఇహలోకపరమైనవి ఆచరిస్తే మన జీవితం వ్యర్థమవుతుందని చెప్పబడింది. అందుకే ఈ వాక్యము మనం చదువుకున్న వాక్య భాగము కాబట్టి అనే పదంతో మొదలు పెట్టబడింది. ఈ 4 వచనాలు వివరంగా ధ్యానించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకుందాం. అయితే మరొక్క మారు నేను ఈ వాక్య భాగం చదవాలని అనుకుంటున్నా. కావున అంటే ఇంతకుముందు వచనాలన్నీ కూడా మనం చదవాలి. యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. ఈ గవిని వెలుపట శ్రమ పొందడం అనేది ధర్మశాస్త్ర ప్రకారము బలి అర్పించబోయే పశువుని తీసుకెళ్ళి ఊరి బయట, గవిని వెలుపట అంటే ఊరి బయట శ్రమ దాన్ని వధిస్తారనమాట. కాబట్టి యేసు ప్రభు మనందరి కోసము శిలువ మరణం పొందినట్టుగా మన బలి పశువుగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన కూడా పస్కా పశువుగా వధింపబడ్డాడు. కానీ ఎక్కడ? గవిని వెలుపట. కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరం వెలుపలికి ఆయన యొద్దకు వెళ్ళుదాం. ఇది ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే, శిబిరం వెలుపలికి అంటే శిబిరంలో అందరూ ఉన్నారు, మనము ప్రత్యేకించబడిన వారం, మనం వెలుపటికి పోవాలి. మనం ఎప్పుడైతే ఇహలోకంలో ఉంటూ ఇహలోక మాలిన్యం అంటుకోకుండా ఉండాలి అని నిర్ణయం తీసుకుంటామో అప్పుడు మనము గుంపులో కలిసి ఉండకుండా, ఇప్పుడు ప్రవాహానికి ఎదురీదాలా అంటారు కదండి. పులస చేప మీకు అందరికి చాలా తెలుసు కదా, నార్త్లో ఉండే ఆంధ్ర వాళ్ళకందరికీ పులుసు చేప ఎందుకు అంత ఇష్టపడతారు అంటే అది ప్రవాహానికి ఎదురు ఈదుతుంది. దానివల్ల దాని కండరాలన్నీ పుష్టిగా తయారయ్యి అందరికీ ఫేవరెట్ డిష్గా తయారవుతుంది, వేలు పెట్టి కొనుక్కుంటుంటారు. దాని గురించి మనం మాట్లాడటం లేదు. కానీ మనము ఎప్పుడైతే ఈ జనప్రవాహంలో కొట్టుకుపోకుండా ఎదురీది నిలబడతామో అప్పుడే మనము మన గమ్యం చేరడానికి కావాల్సిన స్ట్రెంగ్త్ను పొందుకుంటాం. అప్పుడే దేవునికి ఇష్టలమవుతాం. అది ప్రవాహంకి ఎదురీది తన దగ్గరికి వచ్చే వాళ్ళని చూస్తే దేవుడికి ఎంత సంతోషమో, ఇహలోకంలో ఉంటూ ఇహలోక మాలిన్యం అంటుకోకుండా ఉంటే ఎంత సంతోషిస్తాడో. మనం ఆయన బిడ్డలం, ప్రత్యేకించబడిన వారం. అంత ధన్యత అందరికీ ఉండదు కదండి. మనం క్రైస్తవులు అని పేరు పెట్టుకున్న రోజున్నే, యేసుప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన రోజునే మనం ప్రత్యేకించబడిన వారం అయినాం. కాబట్టి మన ప్రత్యేకత నిలుపుకోవాలి అంటే జనప్రవాహానికి ఎదురీదాలి, ఎదురు ఈదాలి. అప్పుడే మనము మనం ఆయన నిందను భరించచ్చు శిబిరం వెలుపట ఆయన యొద్దకు వెళ్ళేదాం. అక్కడ ఎవరున్నారు? మనం ఎదురు ఈదుతా పోతే ఎవరుంటారు మనల్ని చేపట్టుకొని నడిపించడానికి? యేసయ్య ఉన్నాడు, మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. నిలువరమైన పట్టణం మనకిక్కడ లేదు, కానీ ఉండబోచున్న దానికోసం ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఆయన ద్వారా నిలువరమైన పట్టణం అనేది శాశ్వతమైన పట్టణం. అది ఎక్కడుంది? పరలోకం. మనం ఇక్కడ ఎంత సంపాదించుకున్నా ఎన్ని అశాశ్వతమే. శాశ్వతమైన ఇంటికి మనం పోవాలి అంటే ప్రవాహానికి ఎదురీదుతూ వెళ్ళాలి, వెలుపలికి పోవాలి. గవిని వెలుపట యేసయ్య ఉన్నాడు, అక్కడికి వెళ్ళాలి. ఉండబోచున్న దానికోసం ఎదురు చూచుతున్నాం. ఏది ఉండబోచున్నది? పరలోకం. యేసుప్రభు ఈ లోకం వదిలి వెళ్ళేటప్పుడు ఏం చెప్పాడు? నేను నా తండ్రి ఇంట అనేక నివాసములు ఉన్నాయి, మీకోసం సిద్ధపరచడానికి వెళ్తున్నానని శిష్యులకు చెప్పాడు. మనమందరం ఎప్పుడైతే యేసుప్రభుని నమ్ముకుంటామో అప్పుడు మనం కూడా శిష్యులం అవుతాం. కాబట్టి మనందరి కోసము యేసయ్య అక్కడ తన ఇంట్లో మనకు స్థలం ఏర్పరచడానికి వెళ్ళాడు. మళ్ళీ వస్తాడు, ఆయన తిరిగి వస్తాడు. ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదాం. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలం అర్పించుదాం. మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా దేవుని బిడ్డలము అని అందరు తెలుసుకునే విధంగా మన జీవితాలు ఉండాలి. అదే దేవునికి మహిమ. మనం ఈ లోకానికి వచ్చింది ఎందుకు, మనల్ని ఎందుకు సృష్టించాడు దేవుడు అనే విషయం కూడా అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. యెషయా గ్రంథం 43:7లో కానీ 21వ వచనంలో కూడా చూస్తే మనము, నా మహిమార్థం నేను ఏర్పరచుకున్న నా జనము, నేను సృష్టించుకున్న నా ప్రజలు అంటాడు దేవుడు. మరి నా నా అని ఆయన అంత ప్రేమగా మనల్ని పిలుస్తూ ఉంటే మనము దూరం అయిపోతూ ఉన్నాం. మనము నా అనే ఫీలింగ్ రానివ్వటంలే. అందుకనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి. దేవుడికి ఇచ్చే మనం ఏదో కానుకలు తీసుకుపోయి ఇచ్చే కంటే ఉపకారం చేయాలి తోటివారికి, ధర్మం చేయ మర్చిపోకుడి అంటున్నాడు. ఆయన అంటారు కదా, బలులు అర్పించట కంటే మీ హృదయం నాకు అర్పించండి అంటాడు. విరిగి నలిగిన హృదయంతో ఆయన సన్నిధికి వెళ్తే చాలు. మనకున్నదంతా కూడా అవసరతలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి, ధర్మం చేయాలి, ఉపకారం చేయాలి. అదే దేవుడికి ఇష్టమైనవి. ఇప్పుడు మనము ఈ 13వ అధ్యాయంలో మనం చదువుకున్న వాక్య భాగంలో 5 సంగతులు ఉన్నాయి, 4 సంగతులు ఉన్నాయి. అవన్నీ కూడా మనము ధ్యానించుకుంటాం. మొదటిది 12 13 వచనాలలో సంఘముగా విశ్వాసులమందరము ప్రత్యేకంగా జీవించాలి అని చెప్పబడింది. నేను ఇంతకుముందు చెప్పింది అదే కదా, మనం ప్రత్యేకంగా ఉండాలి. యాకోబు 1:27లో ఏం చెప్తాడంటే, ఇహలోకంలో ఉంటూ ఇహలోక మాలిన్యం అంటుకోకుండా ఉండడమే నిజమైన భక్తి. విధవరాళ్ళను ఆదుకొనడము, తల్లిదండ్రులు లేని వాళ్ళను వాళ్ళ పట్ల ఉపకారము ధర్మము చేయడము, ఇవన్నీ కూడా దేవునికి ఇష్టమైనవి. ఆ కాలంలోని యూదులు ధర్మశాస్త్ర ప్రకారం ఆచారాలు పాటించాలని చెప్పేవారు. కానీ యేసు ప్రభు తన బోధల ద్వారా మతాచారాలు వేషధారణకు దారితీస్తాయని హెచ్చరిస్తూ వచ్చాడు. పాత నిబంధన కాలం నాటి యూదులు వారి యాజకులు శిబిరం వెలుపట పాపానికి దూరంగా దహన బలులు అర్పించేవారు. అదేవిధంగా యేసు ప్రభు గవిని వెలుపట సిలువ వేయబడ్డాడు. శిబిరం కానీ గవిని కానీ లోపట ఉన్నదంతా పాడైన విలువలు, మతాచారాలు. అందుకనే వెలుపటికి వెళ్ళిపోండి అంటున్నాడు యేసయ్య. శిబిరం వెలుపలికి పోతేనే మనకి యేసయ్య కనపడతాడు. శిబిరం లోపలేమున్నాయి? మతాచారాలు ఉన్నాయి, విలువలన్నీ పోయినాయి. అందుకే ఈనాడు మనం కూడా మన చుట్టూ ఉన్న కల్మషాన్ని వీడి వెలుపటికి రావాలని అర్థం చేసుకోవాలి. క్రైస్తవులు ఎప్పుడూ ప్రత్యేకించబడిన వారే. ప్రభువుని వెంబడించే వారంతా పాపానికి దూరంగా ఉండాలి. మన ప్రభువు గవిని వెలుపట శ్రమ పొందిన విధంగా విశ్వాసులు ఆత్మీయంగా ఎదగాలంటే పాపం చేసే వారి పరిధి నుండి బయటికి రావాలి. ఇది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే కీర్తన 1:1లో కీర్తనకారుడు చెప్పినట్లు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండకుండా ఉండాలి అని కీర్తనకారుడు అన్నాడు. ఆ విధంగా ఉండకుండా ఉండాలి, వాళ్ళతో కలిసి ఉండకుండా ఉండాలి అంటే గవిని వెలుపటికి వెళ్ళిపోవాలి. ఇహలోకంలో మాలిన్య పరిధి దాటి మనం బయటికి వెళ్ళాలి. గవిని వెలుపట యేసయ్య ఉన్నాడు, అక్కడికి వెళ్ళాలి. నిందలు శ్రమలు మోస్తూ ఆయన వెళ్ళాడు. మరి ఆయన ఫాలోవర్స్ అందరికి కూడా శ్రమలు తప్పవు, మనం కూడా శ్రమలు పడుతూ వెళ్ళాలి ముందుకు. ఈ ఇహలోకపరమైన మనం క్రైస్తవులుగా ఇహలోకపరమైన ఆచారాలకు లొంగిపోకుండా క్రీస్తులాగా నిందలు భరిస్తూ మనుషుల చేత తిరస్కరించబడాలి. అది అంటే ఆటోమేటిక్గా మంచిగా ఉంటే ఎవరికి ఇష్టం ఉండదు. వాళ్ళ తప్పులు మన దగ్గరికి వస్తే వాళ్ళ తప్పులు కనపడతాయని మన దగ్గరికి కూడా రావడం మానేస్తారు. యేసయ్యను ఏ విధంగా తిరస్కరించారో అదేవిధంగా ఆయన్ని వెంబడించే వారందరికీ శ్రమలు నిందలు తప్పవని ప్రభువే చెప్పాడు. పౌలు గలతీ పత్రిక 4:9-10లో చెప్పినట్లు, మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషంగా దేవుని చేత ఏర్పరచబడిన వారునై ఉన్నారు కనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియు అయిన మూలపాఠము తట్టు మరలా తిరగనేలా.
మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండకోరనేలా మీరు దినములను మాసములను ఉత్సవకాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. ఇది అటువంటి వాటి జోలికి పోవద్దండి అంటున్నాడు. అసలు యాక్చువల్గా మనం ఆలోచిస్తే మన చుట్టూ ఉన్న లోకంలో యేసుప్రభువుని ఎరుగని వారు ఆచరించే ఆచారాలు క్రైస్తవులమైన మన ఇంట్లో కూడా చొరబడ్డాయి. మీకు నేను ఎగ్జాంపుల్స్ చెప్పనవసరంలే, అందరికీ తెలుసు. బైబిల్ ప్రకారము మనం పోవట్లేదు. బైబిల్ ప్రకారము పోకుండా ఇష్టానుసారంగా మన ఆచారాలు, ఇహలోక సంఘంలో ఉండే ఆచారాలన్నీ క్రైస్తవ లోకంలోకి తీసుకొస్తున్నాం. అది ఎంత బాధాకరము అని ఒకసారి ఆలోచించండి. మంచి రోజులు చూస్తారు. బైబిల్ ఏం చెప్తుంది? ప్రతిదీ మంచిదే. సృష్టి ఆరంభంలో అన్నీ మంచిగా ఉన్నట్లు దేవుడు చూశాడు. ఏది చెడ్డది కాదు. దేవుడు సృష్టించిన ప్రతిదీ మంచిదే. మరి అలాంటప్పుడు మంచి రోజులు ఎందుకు? ఇట్లాంటివన్నీ మీరు ఆలోచించండి. ఉత్సవ కాలములు, సంవత్సరాలను ఆచరిస్తున్నారు. అందుకే అటువంటి వాళ్ళ అటు జోలికి పోవద్దండి అని చెప్తున్నాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 2-3 వచనాలలో లోక ప్రమాణాలు వదిలేయమని చెప్తున్నాడు. 2 కొరింథీ 6:14-18లో అవిశ్వాసులతో కలిసి ఉండొద్దని చెప్పాడు. ప్రత్యేకంగా జీవించాలనే నిర్ణయం తీసుకుంటే ప్రవాహంలో కొట్టుకొని పోకుండా ప్రవాహానికి ఎదురీదుతాం. అది మనం నిర్ణయించుకోవాలి. కొత్త సంవత్సరంలో ప్రవేశించినప్పుడు ఏం చేయాలి? రెండో రాకడ చాలా సమీపంగా ఉంది కదా. మరి మనము ఇలాగే ఉంటే సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మనలో ఏం మార్పు రాకపోతే ఎలాగా అన్న ఆలోచన మనకు రావాలి. రెండవది ఏంటంటే మనం నేర్చుకోవాల్సింది 13వ వచనంలోనే శిబిరం వెలుపట ఆయన యొద్దకు వెళ్ళాలి అంటున్నాడు. అంటే ఆయనను హత్తుకొని జీవించాలి, ఆయనతో అంటగట్టబడి ఆయన కొరకు ఫలించాలి. ఒకసారి మీరు యోహాను 15వ అధ్యాయం చదవండి. దాంట్లో యేసుప్రభువుని అంటుకొని ఉంటేనే మనం ఫలిస్తాము అని ఆయనే స్వయంగా చెప్పాడు. నా తండ్రి వ్యవసాయకుడు, మీరు ఫలించాలి అంటే మీరు నాతో అంటుకట్టపడకుండా ఉంటే మిమ్మల్ని కత్తిరించి పారేస్తాడు దేవుడు అని చెప్తున్నాడు. ఫలించకపోతే బాప్తిస్మిచ్చి యోహాను కూడా చెప్పాడు, ఫలించకపోతే చెట్టు వేరున గొడ్డలి పెట్టబడి ఉంది, ఫలించని ప్రతి చెట్టు నరికి వేయబడి అగ్నిలో వేయబడును అని చెప్పబడింది. మరి మనం ఫలించాలి. ఫలించినప్పుడు ఒక ఫలము చెట్టే చిన్నది కదా, ఫలం ఎదుటివారి కోసం. మనం ఎప్పుడు కూడా కనికరము దయ కలిగి ఉంటే మనం ఫలించి ఇతరులకు మన ఫలం అనుగ్రహిస్తాం, ఇచ్చేస్తాం. మరి దేవుడు మనల్ని ఎంతగా ఆశీర్వదించాడు, ఆయన ఎంత కృప మన మీద కుమ్మరిస్తున్నాడు. మనము ఫలించి ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి. ఆయనతో అంటగట్టబడి ఆయన కోసం ఫలించాలి. ఆయన ప్రేమను కలిగి ఉండి ఆయన మహిమార్థం జీవించాలి. అనుక్షణం ఆయన సారూప్యంలోనికి మారాలనే ఉద్దేశంతో అడుగులు ముందుకేయాలి. పౌలు కొలస్సీ 3:2 చెప్పినట్టు, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి అని అంటున్నాడు పౌలు. పౌలు ఎంత చక్కగా అర్థం చేసుకున్నాడండి దేవుని మార్గం అర్థం చేసుకొని. అందుకే నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము నన్ను పోలి మీరు నడుచుకోండి అని అంత ధైర్యంగా చెప్పగలిగాడు అంటే ఎంత మంచిగా ఆయన పాటిస్తున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. పైనున్న వాటి మీద మనసు పెట్టుకోవడము అంటే మన అనుదిన జీవితంలో పరలోక విషయాలకు ప్రాధాన్యత ఇచ్చుట, అశాశ్వతమైన వాటిని గురించి కాక నిత్యత్వంలో ఉన్న శాశ్వతమైన వాటి కోసం కృషి చేయుట. అందుకే క్రీస్తు వైపు చూస్తూ గమ్యం వైపు పయనించాలనే నిర్ణయం మనం తీసుకోవాలి. మనము మంచి నిర్ణయాలు తీసుకోవాలండి. కొత్త సంవత్సరంలో ఎంటర్ అవుతున్నాం కదా, మరి ఎప్పుడు ఇంతకు ముందున్నట్టు కాకుండా మనము కొత్తగా ఉండాలి, మంచి జీవితం జీవించాలి, దేవునికి ఇష్టమైన జీవితం జీవించాలి, దేవుని ముందు నిలబడడానికి సిద్ధంగా ఉండాలి అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. మూడవది ఏంటంటే 13:13లోని ఇంకొక అంశం ఉంది, నిందను భరించుట. క్రైస్తవులుగా ఉంటూ మీ సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించండి అని యేసుప్రభు చెప్పాడు. సిలువ అంటే మనము సొంతంగా ఏర్పరచుకున్న కష్టాలు కాదండి, మనము సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు వచ్చే కష్టాలు. అవి అనుభవిస్తూ నిందలు మోస్తూ మీరు నా వెంబడి రండి అని యేసుప్రభు చెప్తున్నాడు. 2 తిమోతి 3:12లో పౌలు తిమోతికి చెప్తున్నాడు, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. పౌలు ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడు చూడండి. సద్భక్తితో బ్రతకాలని అనుకున్న వాళ్ళందరూ కూడా క్రీస్తు యేసునందు, అది కూడా గుర్తుపెట్టుకోండి, హింస పొందుదురు. యేసుప్రభు కొండ మీద ప్రసంగంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించురి అని మత్తయి 5:11-12లో అన్నాడు. ఆయనే యోహాను 15:20లో లోకులు నన్ను హింసించిన ఎడల మిమ్మల్ని కూడా హింసింతురు అని చెప్పాడు. క్రైస్తవ జీవితంలో నిందలు హింసలు సర్వసామాన్యంగా వస్తూ ఉంటాయి, కానీ భరించుట అనేది దేవుని చిత్తము అని తెలుసుకోవాలి. అందుకే భరించాలని మనం నిర్ణయించుకోవాలి.
నాలుగవది ఏంటంటే 13వ అధ్యాయము 14వ వచనంలో పరసంబంధమైన దృక్పథంతో బతకాలని చెప్పబడి ఉంది. మన తండ్రి అయిన దేవుడు, కుమారుడైన రక్షకుడు ఈ లోకాన్ని ఏ దృక్పథంతో చూస్తూ ఉన్నారో అదేవిధంగా మనం కూడా చూడాలి. అంటే దేవుడి దృక్పథం మనం అలవర్చుకోవాలి. పక్షిరాజు యొక్క విహంగ వీక్షణంతో మనం ఈ లోకాన్ని చూస్తే ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవడంబం అనే సంగతి అర్థమవుతుంది. పక్షిరాజు అంటే ఇట్లా పైనుంచి చూడాలన్నమాట. పైనుంచి మనం చూసినప్పుడు మన కష్టాలు కానీ మన శ్రమలు కానీ చాలా దూరం అనిపిస్తాయి, చాలా దూరంగా ఉంటాయి. దాని గురించి పెద్దగా పట్టించుకోని అవసరం లేదు. మన పేరు, పౌరసత్వము, నివాసము, బహుమానాలు అన్నీ పరలోకంలోనే ఉన్నాయి. పౌలు కానీ పాత నిబంధనలోని పరిశుద్ధులందరూ ఆ విధంగానే జీవించారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 10లో అబ్రహాంను గురించి వ్రాయబడిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. అందరూ అబ్రహాంను మాదిరిగా తీసుకోవాలి. ఆయన విశ్వాసులకు తండ్రి, ఆయన మనందరికీ తండ్రి అనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూచుచుండెను. అబ్రహాం జీవితం అంతా విశ్వాసంతోనే జీవించాడు. అందుకే అతనికి విశ్వాసులకు తండ్రి అనే పేరు సంపాదించుకున్నాడు. దేవుడు అతన్ని పిలిచినప్పుడు ఎక్కడికి, ఎందుకు అని అడగకుండా విధేయత చూపి బయలుదేరాడు. తనతో దేవుడు చేసిన షరతులు లేని నిబంధనను నమ్మాడు. గట్టిగా దాన్నే పట్టుకొని ముందుకు సాగాడు. దేవుని పట్ల అతనుకున్న అపారమైన ప్రేమ వల్ల దేవుని మాటకు లోబడి తన ఏకైక కుమారుణ్ణి కూడా బలి అర్పించుటకు సిద్ధపడుటలో కనపడింది ఆయన ప్రేమ. అటువంటి వారి జాబితాలో మనం ఉండగలమా? ఇంపాసిబుల్ అనుకుంటున్నారు కదా. కానీ వాళ్ళు కూడా మనలాంటి మనుషులే కదండి. ఏలియా గురించి యాకోబు చెప్తాడు కదా, అతను కూడా మనలాంటి మనిషే. ఆయన ప్రార్థన చేస్తే 3 సంవత్సరాలు వర్షం పడలా, మళ్ళీ ప్రార్థన చేస్తే మళ్ళీ వర్షం పడింది. అంటే అంత శక్తి దేవుడు ఇస్తాడు విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే. మామూలు వాళ్ళే, పౌలు మనలాంటి వాడు కాదా? మనకంటే ఇంకా అన్యాయంగా క్రిస్టియన్స్ను, క్రైస్తవ మార్గంలో వెళ్ళేవాడిని హింసించాడు, జైళ్ళల్లో వేశాడు, చంపించాడు. ఇట్లా అంతా చేసినా కూడా ఎంత మారిపోయాడు. యేసుప్రభు దర్శనం వచ్చిన తర్వాత మారిపోలేదా? మనం కూడా ఎప్పుడైతే పైనున్న వాటిని చూస్తూ ముందుకెళ్తామో, విశ్వాసంతో ముందుకు అడుగేస్తామో, అప్పుడు దేవుడు మనల్ని అద్భుతంగా కాపాడి రక్షించుకుంటాడు. తన శిబిరం వైపు మనము అడుగులు వేస్తూ ముందుకు సాగాలి. రోమపత్రిక 8:18లో పౌలు దృక్పథం కనపడుతుంది. మన ఎడల ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను అన్నాడు.
తను చాలా శ్రమపడ్డాడు. కొరింథీ పత్రికలో రాశాడు, యేసయ్యతో మనం అంటగట్టబడి ఉన్నామని చెప్పుకొనుట సులభమేమీ కాదు. అయితే శ్రమలు మనం సహించలేనంతగా ఉండవని దేవుడు చేసిన వాగ్దానం నమ్మి వారిలాంటి ఆలోచనలు మనం కూడా కలిగి ఉండాలి. ఐదో పాయింట్ ఏంటంటే, 5 సంగతులు నేర్చుకోవాలన్నాను కదా. ఐదవది ఏంటంటే 15, 16 వచనాలలో పరిచర్య చేయాలని చెప్పబడింది. పాత నిబంధనలోని ప్రజలు దేవునికి బలులు అర్పించేవారు, కానీ ఇక్కడ దేవుని స్తుతించుట ఒక యాగంలాగా చేయాలని చెప్పబడింది. స్తుతించడం అంటే ఎప్పుడు థ్యాంక్ఫుల్గా ఉండాలి మన హృదయం. Thank you Lord, thank you Lord అని చెప్పేది మనకు బాగా అలవాటు కావాలి. విశ్వాసులమందరం మాట ద్వారాను క్రియల ద్వారాను దేవుణ్ణి మహింపరచాలి. కీర్తన 50:23లో స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచుతున్నాడు అని దేవుని మాటలుగా చెప్పబడి ఉంది. మన సృష్టికి కారణం దేవుని మహిమపరచుటయే. ఆయనను స్తుతించి ఆయన యందు ఆనందించట ద్వారా ఆయనను ఘనపరుస్తాం. కీర్తన 126:2లో మనము కలకనిన వారి వలె ఉంటిమి, మన నోట నవ్వుండెను, మన నాలుక ఆనంద గానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్ని జనులు చెప్పుకొనిరి అని కీర్తనకారుడు అంటూ ఉన్నాడు. మనలోని ఆనందము అన్యుల ఎదుట దేవుని గొప్పతనం తెలుపుతుంది. నోటి ద్వారా ఆయనను స్తుతించి క్రియల ద్వారా ఆయనను మహింపరచాలని నిర్ణయించుకోవాలి. ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి అని అది దేవునికి ఇష్టమని చెప్పబడింది. ఇతరులు గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ దేవుడు తప్పక గుర్తించి సంతోషిస్తాడు. మాటల ద్వారా క్రియల ద్వారా దేవుణ్ణి మహింపరచుట దేవునికి ఇష్టమైన యాగం. మొదటి యోహాను 3:18లో మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము అని యోహాను అంటున్నాడు. మనము సత్యమై ఉన్న యేసయ్య శిష్యులం కాబట్టి ఈ విధంగా చేయాల్సింది. మరి ఇవన్నీ విన్న తర్వాత మనం ఏం చేస్తాము? ఈ నూతన సంవత్సరంలో మన జీవితం బాగుపడాలంటే ఎట్లా? తప్పనిసరిగా దేవుణ్ణి సంతోషపెట్టేవారుగా ఉండాలని నిర్ణయం తీసుకోవాలండి. ఊరికే మాటలు చెప్పడం కాదు, మనం నిజమైన క్రైస్తవులుగా ఉండాలని నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు హెబ్రీ పత్రికలో చెప్పిన మాటలన్నీ మనకు అందరికీ వర్తిస్తాయి. విశ్వాసులమైన మనమందరం కూడా ఈ విధంగా ఉండాలని నిర్ణయం తీసుకుంటే దేవుడు తప్పనిసరిగా మన నిర్ణయాన్ని గౌరవించి మనకి సహాయం చేస్తాడు. దయచేసి ఈ నూతన సంవత్సరంలో ఇటువంటి మంచి నిర్ణయం తీసుకొని ఆ ప్రకారం నడుచుకున్నట్టులో సహాయం చేయమని పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడుగుదాం. మనం అందరం కూడా ఏమన్నా మంచి చేయాలని అనుకుంటే దేవుడు తప్పనిసరిగా మనకు సహాయం చేస్తాడండి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన, స్తోత్రం ప్రభువా. తండ్రి, ఈరోజు మేము విన్న వాక్యం ప్రకారము మేము మంచి నిర్ణయాలు తీసుకునే దానికి సహాయం చేయమని, ఆ నిర్ణయాలు కొనసాగించేటట్టుగా మాకు సహాయం చేయమని, పరిశుద్ధాత్మ దేవ మాలో ఉండి మాతో ఉండి నడిపించమని, మీ స్వరం వినేది మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Happy New Year. God bless you.